ఐఐటీ హైదరాబాద్ టెక్నాలజీ దేశానికే గర్వకారణం అన్నారు మంత్రి శ్రీధర్ బాబు. డ్రైవర్లెస్ కారు అద్భుతంగా ఉందని ప్రశంసించారు మినిస్టర్.
సంగారెడ్డి ఐఐటీ క్యాంపస్ లో డ్రైవర్లెస్ వెహికల్ ను ప్రారంభించారు మంత్రి శ్రీధర్ బాబు. సంగారెడ్డి జిల్లా కందిలోని ఐఐటీ క్యాంపస్ లో డ్రైవర్లెస్ వెహికల్లో మంత్రి శ్రీధర్ బాబు, మాజీ ఎమ్మెల్యే జగ్గారెడ్డి, ఐఐటీ డైరెక్టర్ మూర్తి ప్రయాణించారు. సిలికాన్ వ్యాలీలో సీఎం రేవంత్ రెడ్డితో పాటు తను కూడా డ్రైవర్లెస్ వెహికల్లో ప్రయాణం చేశామని, అక్కడికంటే అద్భుతమైన అనుభూతి ఇప్పుడు ప్రయాణం చేస్తుంటే కలిగిందన్నారు మంత్రి శ్రీధర్ బాబు. ఐఐటీ హైదరాబాద్ టెక్నాలజీ దేశానికి గర్వకారణమన్నారు మంత్రి. డ్రైవర్ లేకుండా నడిచే కారు అద్భుతంగా ఉందని మంత్రి శ్రీధర్ బాబు ప్రశంసించారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సేవలను త్వరలో ఆచరణలోకి రావాలి, ఏఐ సేవలను అన్ని రంగాల్లో ఉపయోగించుకుంటామని చెప్పారు మంత్రి శ్రీధర్ బాబు.
ఈ ఆటోనామస్ వెహికల్ కి సంబంధించి ఏ విధంగానైతే పరిశోధన చేసి ఒక సొల్యూషన్ ఏర్పాటు చేసుకొని ముందుకు పోయారో, ప్రపంచంలో కూడా ఈ విధమైన టెక్నాలజీ ఎక్కడా కూడా లేదు అని, మన దగ్గర నుంచే రాబోయే కాలంలో ఈ సాంకేతిక పరిజ్ఞానం ఇతర దేశాలకు అందించే విధంగా ప్రయత్నం జరుగుతున్న సందర్భంలో అభినందనలు, శుభాకాంక్షలు.
ఐఐటి పరిశోధనా సంస్థ పనితీరు గురించి మంత్రి శ్రీధర్ బాబు డైరెక్టర్ మూర్తిని అడిగి తెలుసుకున్నారు.